అమర్నాథ్ ఓలో ఆ వచ్చిన ఫోటో తీస్తే మాకు చేసేస్తాడు కాసు అనుకున్నా. అలాగే
అయినా ఒక ఇల్లు ఇచ్చినారు కాదు మాకు తెలిసిన గవర్నమెంట్ ఇది ఒక ఇల్లు మాకు రాలేదు.
జన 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 జనసేన యువ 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 యువసేన విప్లవమై కదిలేనా ఎదురే ఉందా? జన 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 జనసేన శరమై సంధించేనా నవ్యాంధ్రకు శ్రీకారం ఏదేమైనా. జనహితమే తన మతమై సమన్యాయం అభిమతమై సామాన్యుడి గుండెల్లో ఉదయించెను ప్రశ్నల అభిమానం తన కులమై ఆవేశం తన గళమై అవినీతికి చితి పేర్చగా అణువణువు మండెరా.
ఆ 20,000 రూపాయలు కట్టేటప్పుడు
జన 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 జనసేన యువ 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 యువసేన విప్లవమై కదిలేనా ఎదురే ఉందా?
అసలు ఆ స్కీమే ఆపేశారమ్మా. మళ్ళీ కట్టేదైతే బ్యాంకులు కూడా మళ్ళీ ఎక్కువ ఇస్తారు మీకు. ఎప్పుడైతే ఇలాంటి పథకాలు పెట్టడం వల్ల అంత ముందులాగా ఇస్తున్నారమ్మా ఇప్పుడు బ్యాంకులు ఇవ్వట్లేదు కదా.
ఇవ్వలేదు.
ఎందుకు ఇవ్వట్లేదు?
అదే పావుల వడ్డీలోనే ఎప్పుడైనా వడ్డీ తీసుకుంటున్నారు.
కాదు కాకదమ్మా, పావలా వడ్డీ అంటే మీకు పావలా పడుతుంది, ముప్పావలా ఏమో ప్రభుత్వం కట్టేది.
ఇప్పుడే ముప్పావుల పావులా కదండి, ఆగస్టులోనే పడుతుంది లక్షకి.
ఇప్పుడు ఆ స్కీమ్ లేదు కదమ్మా, స్కీమ్ లేదు గవర్నమెంట్.
లేదా అండి ఇన్ని
ఇప్పుడు
అదే అమ్మా, గవర్నమెంట్ నుంచి వచ్చే పథకాలు సక్రమంగా వాడుకుంటే మీకు ఇంకో రెండో అవకాశం రాదమ్మా. జాగ్రత్తగా అన్నీ చేసుకోగలుగుతారు. వడ్డీ
20,000 రూపాయలు ఇస్తున్నాం అంటుండ్రు కదా. ఆ రైతుకి పాస్బుక్ ఇప్పుడు దీని మీద పాస్బుక్ మీద 20,000 పాస్బుక్ ఉంటే.
రైతులకి పాస్బుక్ పాస్బుక్ ఉండాలమ్మా, పాస్బుక్ ఉండాలి. ఏమ్మా ఏం పేరమ్మా? చెల్లెమ్మా లక్ష్మీ అమ్మ. ఏం తల్లి నీ పేరు తల్లి? అరుణమ్మ. ఎంతమంది పిల్లమ్మా? ఇద్దరు. ఏం చేస్తున్నారమ్మా?
7th 9th ఒకరు, సెకండ్ క్లాస్ ఒకరు.
మరి మీ ఇద్దరు పిల్లకి వస్తుందమ్మా అమ్మఒడి?
ఒక పాపకు వస్తుంది సార్. ఈ సంవత్సరం అది ఇవ్వరండి, రాలేదు.
ఒక పాపకు వస్తుంది, రెండో పాపకు రాలేదు. మరి రెండో పాప చదివించుకోవాలంటే అది నష్టమే కదా, చేద్దే పెట్టుకోవాలి కదా. అందువల్ల గతంలో అయింది ఎంతమంది పిల్లలు ఉన్నా వచ్చేది కదమ్మా. ఇప్పుడు ఈయన మోసమే కదా చేస్తున్నాడు.
కాదండి, ఈ పథకాలన్నీ ఇస్తున్నారండి. ఈ పథకాలన్నీ తీసుకోకుండా జనాలు చెప్తున్నారు మధ్యని, ఈ కొనుక్కోలేక.
అదే అంటున్నాను, అందుకే రేట్లు పెరిగిపోయాయి.
ఈ పథకాలు ఎందుకండి?
ఏంటి ఈ పథకాలు?
అన్నిటి మీద నిత్యావసర ధరల మీద ధరలు తగ్గిస్తే ఈ పథకాలు ఎట్టకపోయినా
అదేనమ్మా,
మూతుకు బెల్లం రాసి ముక్కులో కమ్ములు లాగుతుండ్రు.
పర్వాలేదండి. ప్రతి దాని మీద పెంచేస్తాను.
అందుకే ఆయనలాగా దొంగ పథకాలు కాదమ్మా.
ఆయిల్ డబ్బా ఎంత ఉండేదండి?
మీకు మీ విపరీతం పెరిగిపోయాయి.
పామ్ ఆయిల్ అయితే 700 ఉండేది, రిఫైండ్ ఆయిల్ అయితే దీనికి 1200, ఇప్పుడు 1800 అయిపోయింది.
ఇప్పుడు 1500 అయింది. అందుకే తల్లి మార్చాలి ప్రభుత్వాన్ని.
ఎందుకండి ఇవన్నీ పెంచేయడం వేస్ట్.
గ్యాస్ బండ 600 ఉండేదండి, ఇప్పుడు 1100, 1300.
అందుకే ఇప్పుడు 1300 అయిపోయింది.
సార్ మీరు
ఈ మద్యం చేస్తున్నారు జనాలు. ఆపరేషన్ అండి హాస్పిటల్ అని తిరుగుతున్నారు. ఇప్పుడు ఆరోగ్యశ్రీ ఆపినారట.
ఆపేశారు
ఆఫీసర్ ఆగసు లేదు
మరి మధ్య సత్తారా బతుకుతారా?
అంతే.
ఏడు చెయ్యాలా?
అందుకే కదమ్మా ఈ ప్రభుత్వాన్ని మార్చాలంటున్నాం.
కాదండి, ఇంత ముందు ఎన్నిసార్లు డిపాజిట్లు
సార్. ఇప్పుడు మాకైతే మట్టికి
పర్లేదు పర్లేదు.
అంటుండు, డిపాజిట్లు కూడా కట్టాం. వచ్చి నాయకులందరూ ఇల్లు ఇస్తామండి, మాకు ఇల్లులే ఇవ్వడం లేదు.
రామకృష్ణ గారు సార్ ఇప్పుడు ఆలకిస్తారా?
నాయకులు ఏ నాయకులు ఇవ్వడం లేదు.
అమ్మా
వచ్చిన నాయకులల్లా
మాకు వచ్చినాక మీరు
చెప్పేది
ఇస్తామండమే.
ఇల్లు ఇవ్వాలి
నేను, నీకు జ్ఞాపకం ఉందా?
అదే
నేను ఎంపీగా ఉన్నప్పుడు మీ ఊరు కాలిపోతే కాలిపోయిన ఇల్లు అన్నిటికీ ఇచ్చాను అప్పుడు.
అవునండి, ఇచ్చారు.
అదే పింఛనే రాలేదండి,
చచ్చిపోయిన మరి భర్త చచ్చిపోయాడు, మా ఆయన చచ్చిపోయాడు, పింఛను ఇవ్వలేదు.
వస్తుందమ్మా. ఒక్క 2 నెలలు ఆగు తల్లి, మళ్ళీ మన ప్రభుత్వం వస్తుంది.
మరి మా జాగాలో మాకు ఇవ్వాలి, ఎవరైనా సరే మటుకి 6 ఎకరాల భూమి తీసుకొని అప్పటికి వచ్చి తెచ్చిలేదు.
ఇస్తాను తల్లి, ఇస్తాను తల్లి. నేను ఒకసారి నేను మాట ఇస్తే మాట మీద ఉంటాను.
అదే మరి.
సార్ సార్ మొన్న ఈ ప్రభుత్వం వచ్చి మొత్తం రీసర్వే పెట్టింది సార్ మొత్తం.
అచ్చా, ఆ ల్యాండ్
ఆ ల్యాండ్ రీసర్వే, ఆ రీసర్వే వల్ల ఆల్రెడీ ఆన్లైన్ ఉన్న భూములు కూడా ఎంతో కొంత తగ్గించి ఇచ్చారు సార్. దానికి ఏదో మన ప్రభుత్వం తగ్గించి ఇచ్చారు దాని.
తగ్గించారు. లేదు, మళ్ళీ మనం దాని మీద రీసర్వే చేస్తాం.
అదే అదే ఆ విషయంలో చాలా హెల్ప్ చేయాలి సార్ అది.
మీకు తగ్గించడానికి వీలైతే ఇప్పుడు ఆ తగ్గించిన భూమి వాళ్ళు కొట్టేస్తున్నారు మధ్యలో బ్రోకర్లు.
అదే అయితే ఇప్పుడు సచివాలయం
అందరికీ మళ్ళీ వస్తుందమ్మా.
పెళ్ళి అరైన వాళ్ళు కాదండి, పిల్లలు పొన్నూరు అని పోనారు.
అదే
ముసలాళ్ళు ఉన్నాం, అత్త మామ సంపాదించిన గూట్లోనే ఉన్నాం, కానీ మాకేటి ఉపకారం లేదు.
వస్తుంది, వస్తుందమ్మా, వస్తుంది, అందరికీ వస్తాయి. మన గుర్తు అమ్మ. మీలో ఎంతమంది కమలాన్ని కోటేస్తారో చేతెత్తండమ్మా. అందరూ. నువ్వు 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 చెయ్యత్తలేవు. రెండు ఓట్లు వేస్తావు, మూడు వేస్తావా?
గంగిరెడ్ల చెల్లారావు, మాది పాపయ్య సంతపాలెం. నేను వెల్డర్గా ఆటో టింకరింగ్ వర్క్ చేస్తూ ఉంటాను అనకాపల్లి. ఈరోజు ఉదయం మా ఊరు మాకు జనసేన తరపుని నిర్మించబడిన కొణతాల రామకృష్ణ గారు మా ఊరు రావడం జరిగింది. అలాగే మా ఊరిలో సమస్యలు అడిగి తెలుసుకోవడం జరిగింది. ముఖ్యంగా ఇది ఉపాధి హామీ పథకం మా ఊరు వీరన్న చెరువులో జరుగుతుంది. ఉదయం 5, 5:30కి మా ఊరు ప్రతి ఇంటి నుండి ఒకరిద్దరు వచ్చి వర్క్ చేయడం జరుగుతున్నది. అలాగే మా ఊరికి ప్రధాన ఉపాధి ఏదైనా ఉందంటే మాకు ఈ చెరువులో తవ్వుకుని ఈ మట్టి పనులు ఎలాంటి వర్కే తప్ప మాకు ఉపాధి హామీ పరంగా మాకు ఏది హామీ లేదు. ఏదైనా వర్క్ చేసిన జనాలు బతకడానికి కానీ చేయటానికి కానీ ముఖ్యంగా మేము దీని మీద ఆధారపడి మా ఊరు లేడీస్ కానీ మగవాళ్ళు కానీ ఇందులోనే వర్క్ చేసి చేయడం జరుగుతుంది.
మరి ఎంపీకి ఏం చేస్తారు? పార్లమెంటు కమలంకి వేస్తావా, ఫ్యాన్కి వేస్తావా?
ఫ్యాన్కి వేయను, వెయ్యను, వెయ్యను.
ఫ్యాన్కి వేయవా? ఏ వేయవా? పెన్షన్ ఎంత వస్తుంది ఇప్పుడు?
300, 3000.
3000. ఇప్పుడు వీళ్ళు వస్తే ఎంత వస్తుంది?
4 అన్నారు.
4 అన్నారా? బాగానే ఉంటుందా? 4000 పర్లేదా?
పర్వాలేదు.
సరే సరే. ఇంకో ఏ పెంచావు?
వెయ్యి పెంచరు, పెంచుతారు ఏటమ్మా?
ఫ్రీ బస్సులు అంటున్నారు కదా, ఫ్రీ బస్.
ఫ్రీ బస్సులు ఉన్నాయట. వైజాగ్ వెళ్తాను నన్ను
అస్తమానం హ్యాపీగా బస్సే, ఫ్రీ బస్సే వెళ్ళిపోయిన డబ్బులు కట్టాల్సిన లేదు.
హ్యాపీగా బస్సు ఎక్కి వెళ్ళిపోవడమే.
ఓకే ఓకే గారు వచ్చారు ఇప్పుడు. అసలు ఏం చెప్పారు అసలు అతను? అసలు మీకు ఏం అర్థమైంది? చెప్పండి ఏదో ఒకటి. ఇగో ఇల్లుల కోసం ఇప్పుడు ఫ్రీ బస్ అన్నారు, దానివల్ల ఎంతవరకు ఉపయోగం ఉంది?
ఉపయోగం ఉంది వెళ్ళే వాళ్ళందరికీ కూడాను.
జిల్లాకి ఫ్రీ బస్సు మీరు ఎక్కడికైనా వెళ్ళొచ్చు అన్నారు, దానివల్ల ఎంతవరకు ఉపయోగం ఉంది?
ఉపయోగమే మరి అవసరానికి వెళ్ళాలంటే చేతిలో డబ్బులు ఉంటే ఉండకపోతాయి, వెళ్ళడానికి ఉపయోగపడుతుంది, ఉపయోగపడకుండా చేయరు కదా.
ఆడవాళ్ళు మరి పెన్షన్ కూడా 3000 ఉన్నది 4000 చేస్తా అన్నారు కదా, అది ఎంతవరకు బాగుంటుంది అంటారు?
బాగుంటుంది, తీసుకున్న బాగోదా? డబ్బు ఎవరైనా బాగోదని చెప్పరు కదా. డబ్బు ఎంత వచ్చినా కావాలని అడుగుతారు.
అలా కాదండి, ఎవరు వచ్చినా ఒవులో రూపాయి ఎడతానంటే అదే అంతే ఆశ ఉంటుంది. 4000 ఇవ్వని అలా అప్పుడు 200 ఇచ్చారు, ఇప్పుడు అలాగా 3000 చేసినారు, ఇంకా 5000 చేస్తారు, 4000 చేయలే, 5000 చేసినా పర్లేదు.
పెన్షన్ 3000 నుంచి 4000 పెంచారు. తర్వాత ఇల్లుల కోసం ఏదో మాట్లాడారు కదా, ఏం మాట్లాడారు అసలు?
మరి ఆ ఇల్లు లేని వాళ్ళకే ఇవ్వలేదు, అందరూ ఉన్నోళ్ళకి ఇచ్చినారా అని అడిగి అంటున్నారు. మరి ఉన్నోళ్ళకి ఇచ్చినారా మాట మరి కరెక్టే. ఇవన్నీ ఎలాగంటే పోనీ కానీ ఆ ఇల్లుల గురించి మాత్రం కరెక్టే. మరి ఆ మాట పేదోడికి ఎవరికి ఇవ్వలేదు, ఇల్లు లేనోడికి ఎవరికి ఇవ్వలేదు, ఇల్లు ఉన్నోళ్ళకే ఇల్లు ఇచ్చినారు, కట్టుకున్నారు అంతే. మా పక్కాగా అప్పుడు ఇప్పుడు ఎలాగంటే పోనీ కానీ మా అప్పుడు జగన్కి వేసినాం. అప్పుడు మాకు రోడ్డు లేదు, మాకు ఆ ఇల్లు ఇంట్లో ఉండిపోనాము, మా కుళ్ళుగాలం అంత వచ్చినోడు అందరూ ఇలాగే తీసినారు ఫోటో, ఇలాగే వచ్చినోడు అందరూ దానికే తీసినారు ఇలాగ. ఇప్పుడు వచ్చేదానికి అందరూ ఇలాగ ఇలాగ తవ్వులో నేడు. మా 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 ఇంటికి అది తోవ దారి లేదు, కుళ్ళు బురద, ఆ మీద నుంచి వచ్చేస్తుంది, కింద నుంచి తిట్టుకుంటాను నడుచులు ఆడవే.
వచ్చినాడు
మాకు ఉపాధి హామీ లేకుండా పోతుంది. ఏదో ఇది జరిగినప్పుడు తప్ప నార్మల్ టైంలో అందరూ ఖాళీగా ఉండవలసి వస్తుంది. మాకు ఈ ప్రభుత్వం మారి రామకృష్ణ గారు మళ్ళీ మాకు అధికారంలోకి వస్తే చాలా మాకు కొన్ని హామీలు ఇచ్చారు. అలాగే రామకృష్ణ గారు ఇప్పుడే కాదు, లాస్ట్ ప్రభుత్వంలో ఆయన మినిస్టర్ ఉన్నప్పుడు కూడా, ఆయన ఎంపీగా ఉన్నప్పుడు కూడా మా ఊరు ఒకసారి ముట్టుకుపోతే ఆ టైంలో ఎంపీగా ఉండేటప్పుడు కూడా ఆయన మాకు చాలా హౌసింగ్స్ ఇచ్చారు. అలాగే తర్వాత ఆయన రాజశేఖర రెడ్డికి సీఎం అయ్యేటప్పుడు, ఆయన మినిస్టర్ వాణిజ్య శాఖ మంత్రిగా ఉండేటప్పుడు, ఆయన మినిస్టర్ ఉండేటప్పుడు కూడా మా ఊరికి ఇందిరమ్మ ఇల్లు పథకాలు అని చెప్పి చాలా హౌస్ ఇచ్చారు. అలాగే చాలా పెన్షన్స్ ఇచ్చారు. అలాగే చాలా వర్కులు చేశారు. ఇప్పుడు మాకు జనసేన నుండి ఆయన క్యాండిడేట్గా నించోవడం జరిగింది. మేము ఆయన్ని ఎన్నో ఓట్లు మెజారిటీతో గెలిపించుకొని మేము జనసేన నుండి ఆయన కంపల్సరీ మెజారిటీ మా ఊరు నుండి తీసుకొచ్చి ఆయన గెలిపించుకుంటామని కోరుచున్నాం.
దేవి అండి.
మీ పేరు?
శాంతి.
ఇప్పుడు ఏం చెప్పారు రామకృష్ణ గారు? ఇక్కడ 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 ఎలా ఉంటుంది అసలు?
ఎలా ఉంటుంది? ఎండగా ఉంటుంది.
ఏంటి టైం ఎంత, డబ్బులు ఎంత, ఎంత పడతాయి, వారానికి కరెక్ట్గా పడుతున్నాయా లేదా?
అసలు దేనికి డబ్బులు తీసుకుంటారు? ఇక్కడ పని ఏంటి అసలు?
ఇది ఉపాధి పని, అంటే ఉపాధి.
ఏం చేస్తుంటారు మామూలుగా?
మట్టి మోస్తూ ఉంటాం. మట్టి మోసి చెరువు గట్టుకేస్తాం.
చెరువు ఎంత ఇస్తుంటారు?
చెరువు గట్టుకేస్తాం. ఇప్పుడు ఏప్రిల్ నుంచి 300
మనిషికా?
మనిషికి 300 రోజుకి. పాతవి అయితే 270 రూపాయలు మినిమం.
ఎక్కడది?
పాత రోజులు మార్చి వరకును, పోయిన సంవత్సరం ఈ సంవత్సరం ఏప్రిల్ నుంచి 300.
300.
అది లెక్క ప్రకారంగా అయితేనే, అతను ఇచ్చిన కొలత ప్రకారం అని చేస్తే 300.
300.
ఇప్పుడు ఇక్కడ ఉన్న సమస్యలు ఏంటి రామకృష్ణ గారు?
రామకృష్ణ గారు చెప్పారు చాలా పెన్షన్ గురించి, పిల్లల చదువుల గురించి, వాలంటీర్ల గురించి, ఇంకా అభివృద్ధి చేస్తాం, మమ్మల్ని ఓటేసి గెలిపించని చెప్పారు.
వాలంటీర్ కోసం.
ఇల్లు లేని వాళ్ళకి ఇల్లులు ఇస్తాం, నిరుపేదలు చూసుకుంటాం, పిల్లల చదువులకి అది అనేసి, రేషన్.
పొలాలు ఏదో తీసుకొని వాళ్ళకి 9 సెంట్లు ఎంతో ఉంటే హౌస్ అది ఇస్తాము, ఖాళీ స్థలాలు ఇస్తాము, హౌస్ కట్టుకోనికి ఇస్తాము అన్నారు. మరేమో తెలీదు, అవేమి నెరవేర్చలేదు అని జనాలు చాలామంది చెప్పారు.
కొండ మీద మాకు బంజిరి పోయిందండి, తీసేసుకున్నారు జీడి మొక్కలతో సహా. ఇంకో నెల ఉంటే అయిపోతే ఉంచండి అంటే తీసేశారు. లేదు లేదు అనేసి ఇప్పుడు వచ్చి దానికి ఏం చెప్పలేదు. ఒక్కొక్క ఎకరం 2 ఎకరాలు ఉంటాయి, తీసేసుకున్నారు, దానికి ఏం సొల్యూషన్ చెప్పలేదు.
నూకరాజు.
మీ పేరు?
వెంకటరమణ.
ఇప్పుడు రామకృష్ణ గారు వచ్చారు పొద్దున్నే, ఏం చెప్పారు అసలు? అసలు గత ప్రభుత్వం ఎలా ఉంది, ఎలా ఉంటే బాగుంటుంది మీ అందరికీ?
ఎలా ఉంటే బాగుంటుంది, నలుగురికంటే బాగా నువ్వు వాళ్ళందరూ ఆ తప్పు చేయడండి, మనం తప్పు చేయకుండా ఉత్తంగా సత్యం ధర్మం పాటింతే చాలా. సత్య ధర్మ ప్రేమ శాంతులు లేకుండా ఇజ్జి నేర్చిన వాడు ఇలువు సున్నా. సత్యధర్మ ప్రేమ శాంతులు లేకుండా బహుళ సత్కార్యాలు సార్థకత సున్నా. ఈ సనాతన ధర్మ హర్మంబే నాలుగు పునాది గోడలప్పాలన్నాడు. ఈ ధర్మం లేనిది ఎక్కడైనా సరే ఎవడు వచ్చినా సరే అనవసరమే. సత్యం కాపాడాల, అది నా ఉద్దేశం.
మీ దృష్టిలో సత్యం ఎవరు ఇప్పుడు? జగనా, పవన్ కళ్యాణా, చంద్రబాబు నాయుడు?
అది ఇంకా అది లోకం పోకడ, ఇంకా అది ఈ సత్యం అది అసత్యం అని అన్నది వీల్లేదు. ధర్మాన్ని ఎవరు కాపాడితే అది సత్యం, అదే సత్యం.
మీ దృష్టిలో ఎవరు కాపాడతారు ఈ ఎలక్షన్స్లో? ఈ ఎలక్షన్స్లో రాబోయే 5 ఏళ్ళు చాలా కీలకం కదా.
కీలకమే. తర్వాత ఈయన సత్యంగా ఉంటారని అనుకుంటున్నాం, ధర్మం నమ్ముతున్నాం.
రామకృష్ణ గారా?
రామకృష్ణ గారు సత్యం.
రామకృష్ణ గారు బాబు ఆయన ఏనుగు సూపు గవర్నమెంట్‌తో పోరాడి ఏదైనా తేగలుగుతాడు. ఎందుకంటే ఆవేళ రైవాడ పోట్లాడి కూడా రైతులకి నీరిప్పించడం కూడా జరిగింది. అప్పట్లో ఆయన కాంగ్రెస్ గవర్నమెంట్లో ఉన్నప్పుడు. కాంగ్రెస్ గవర్నమెంట్లో ఉన్నప్పుడు ఇతగాడు ఏనెత్తి చూపించుకోవడానికి ఏదీ లేదు.
ఏది బాగా
మరి ఇప్పుడు కూడా తను వచ్చి మంచి మార్గంలో మాకు రెవెన్యూ డిపార్ట్మెంట్ వాడు బాగా ఇబ్బందిగా ఉంది. తర్వాత రైతులకు బోర్లు ఒకటి లేవు. ఆ బోర్లు కూడా ఇవ్వటం లేదు.
నైన్ లేదు,
లైన్ కట్టుకోలేకపోతున్నాం. గవర్నమెంట్ బోర్లు ఇస్తుంది, బోర్లు ఇవ్వలేదు. లైన్ కట్టుకోవడానికి ఈవేళ 2 లక్షలు తెమ్మంటున్నారు. 2 లక్షలు రైతు ఎక్కడ తెస్తారు? కోఆపరేటివ్లో మాకు కావాలి. ఏది ఈ మనకి ఎలక్ట్రికల్ డిపార్ట్మెంటు కోఆపరేటివ్లో ఉంటే మంచిదనమాట. దీన్ని రైతాంగానికి న్యాయం చేస్తారని, మాకు కావాల్సిన లైన్లు ఇప్పిస్తారని, ఈ రెవెన్యూ డిపార్ట్మెంట్ని మాకు పాస్బుక్లోటి భూమి మా భూమి మాకే ఎంత ఉందో సర్వే చేసి రెవెన్యూ డిపార్ట్మెంట్ ద్వారా మాకు అప్పచెప్తారని కోరుతున్నాం.
రామకృష్ణ గారు చేస్తారు ఇవన్నీ?
రామకృష్ణ గారు చేస్తారని మాకు నమ్మకం.
నమ్మకం, అదే ఒక నమ్మకం ఉందన్నమాట.
అదే ఆయన ఎందుకంటే పూర్వం మా చిన్నప్పటి కాంచి నాయకుడు అతను రామకృష్ణ గారు. షుగర్ ఫ్యాక్టరీని ఆ వేళ ఆగిపోతే రాజశేఖర రెడ్డిలో తరిపించారు. అయితే ఆ వేళ తప్పు జరిగింది, ఎవరి తరపుని టీడీపీలో అప్పుడు ఆపారు. కానీ వీళ్ళు గవర్నమెంట్ వచ్చిన తర్వాత రామకృష్ణ గారు మినిస్టర్ చేశారు, ఇవన్నీ నేను నిలబెట్టడం జరిగింది. ఈ తర్వాత అన్ని కారణాల వల్ల రైతాంగానికి కూళ్ళు ఎక్కువ పెరిగిపోయినాయి బాబు. వ్యవసాయం చేయడానికి మాకు ఇబ్బంది బాగా. ఎందుకు ఇబ్బంది ఉందంటే మాకు వనరుల వల్ల రేట్లు పెరిగిపోవడం వల్ల చేయలేకపోతున్నాం. అందువల్ల ఏంటంటే రామకృష్ణ గారు వచ్చి మాకు న్యాయం చేస్తారని. ఇంకా మేధావుల సంగతి మాకు అనవసరం.
వాళ్ళు పోరాడి తను మాకు న్యాయం చేస్తారని కోరుతున్నాం.
అది మన ఉద్దేశం. వీళ్ళు మనకు వచ్చి న్యాయం చేస్తారని మన నమ్మకం ఉన్నది ప్రజల్లోను. అప్పుడు ప్రభుత్వం మీద ఇప్పుడు ఆడు తప్పు చేసి ఈడు తప్పు చేస్తే మరి ఎవరికి వీలు ఉండదు కదా.
అంతే కదా.
అందుకు ఆయన చేత మళ్ళీ వీళ్ళు నమ్ముతున్నాం మనం. ఈ నమ్మినందుకు మరి ఆ నమ్మకం చేయకుండా భగవంతుడి ప్రకారంగా వస్తారని మా ఆశతో ఉన్నాం.
రామకృష్ణ గారు అయితే ఆయన గుర్తేటి?
గ్లాసు.
గాజు గ్లాసు.
గాజు గ్లాస్.
ఇప్పుడు మరి పార్లమెంటు
కమలం.
కమలం.
సీఎం రమేష్ అట్ట.
ఎవరు వచ్చారు ఇప్పుడు? వాళ్ళ తాలూకా ఎవరు వచ్చారు కదా?
ఆ అబ్బాయి గారు వచ్చారు.
ఇవన్నీ మంచియో చెడ్డయో తెలీదు. మన పిల్లలు మనకు మంచి జరగకపోయినా మన పిల్లలకు మంచి జరుగుతుంది అంటే నువ్వు చెప్పడం ఏంటి, నువ్వు చేయడం ఎందుకు ఫోటోలు
షెడ్లు వేస్తే షెడ్లకు ఒక రూపాయి డబ్బులు ఏమైనా పేమెంట్ పడలేదు. మరి ఆ షెడ్ల డబ్బులు ఎందుకు రాలేదు? ఆ డబ్బులు ఇవ్వలేదు.
అడిగారా మీరు?
అడిగితే ఎవరు అడిగితే మీనా ఎంత అడిగితే ఎవరు ఇస్తారే కదా. షెడ్లో అప్పులు చేసి చేసుకుని షెడ్ల డబ్బులు రూపాయి రాలేదు. అయ్యి మా బంజరు పువ్వులు మా ముసలి అయిపో పెళ్ళి అయికాంచి ఉన్నాం. అయితే ఆ బంజరు పువ్వులు అని తీసుకుని మాకు ఆ భూమి
ఎప్పుడు కట్టారు అది? వెనకాల
చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడే కట్టినాం, ఇప్పుడు కాదు. షెడ్లు అవి వస్తాయి వస్తాయి అని
ఏంటవి అసలు ఏంటవి షెడ్లు అంటే నాకు తెలియదు.
సొమ్ములు పశువుల షెడ్లు, పశువుల షెడ్లు.
ఒకరు మాట్లాడండి.
చంద్రబాబు నాయుడు కట్టాము. ఒక 75,000 65,000 వచ్చిన వాళ్ళకి అలా వచ్చినాయి. ఇంక తర్వాత రాలేదు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కాదు, ముందే కట్టాం. చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో కట్టాం. అవి వేస్తాం వేస్తాం అనడమే, వేయలేదు. అవి రావాలా చెప్పండి?
అది కూడా రావాలి.
అవి రావాలా చెప్పి స్థలాల్లో చిన్న స్థలాల్లో ఇల్లు కట్టుకుందాం. స్కీమ్ ఇమ్మంటే స్కీములు ఇవ్వలేదు. రెండేసి పోర్లు కట్టుకున్న వాళ్ళు స్కీమ్ ఇవ్వనంటారు. మరి స్థలాలు లేవు మాకు, ఏం చేయాలి?
ఈ స్కీమ్ అనే అసలు ఏం చెప్పారు అసలు?
ఒక పోరు కట్టుకున్న వాళ్ళకి ఇస్తారట, రెండేసి పోర్లు కట్టుకున్న వాళ్ళకి ఇవ్వరట.
ఏది ఇల్లు స్కీమ్, జగన్ అన్న ఇల్లు స్కీమ్ మీకు ఇవ్వలేదా?
స్కీమ్? ఇల్లు స్కీము. మాకు ఇవ్వలేదు. మా సొంత స్థలాన్ని కట్టుకుంటే స్కీములు ఇవ్వనంటారు.
మీ పేరు?
రమణ.
ఎవరు వచ్చారు పొద్దున్నే?
రామకృష్ణ గారు.
ఏం చెప్పారు?
అన్నీ చెప్పారు.
ముఖ్యంగా ఏం చెప్పారు?
ముఖ్యంగా కాలువ గురించి చెప్పారనమాట, వాటర్ గురించి.
ఏంటి ప్రాబ్లం ఏంటి అసలు?
వాటర్ ఉంటే అన్ని పంటలు పండించుకునేది శుభ్రంగా కూలి పని చేసి బతకనందుకు ఇచ్చారనమాట. వస్తే బాగుంటుంది, అతను మట్టుకు వస్తే బాగుంటుంది. ఎప్పుడు కూడా ఆయన ఎప్పుడు కూడా ఆయనకే మేము సపోర్ట్ చేస్తాను. ఆయన కాలం కోల్దు అప్పుడు ఇంతకుముందు కూడా పోవడం అయింది. ఇప్పుడు మరి ఆయన వస్తేనే మంచిది.
ఏం చెప్పారు?
ప్రతి ఒక్కరికి పేదవాడికి ఇల్లు ఇస్తామని చెప్పారు. తర్వాత ఎట్టిన పథకాలన్నీ చెప్పారు. ఆయన పెట్టిన పథకాలన్నీ బాగున్నాయి. అతను ముందు చేసిన పరిపాలన కూడా చాలా బాగుంది. తర్వాత ఆయన ఆడవాళ్ళందరికీ ఫ్రీ అని చెప్పారు.
ఫ్రీ బస్ కోసం ఏం చెప్పారు? ఎక్కడి నుంచి ఎక్కడి వరకు?
మన జిల్లాలో వరి.
జిల్లాలోనే. పెన్షన్ కోసం అది
పెన్షన్ 4000 ఇస్తానని చెప్పారు.
ఇప్పుడు ఎంత ఉండేది?
3000.
ఓకే. ఇప్పుడు ఇక్కడున్న సమస్యలు ఏంటి? ఇక్కడ పని ఏం చేస్తూ ఉంటారు అసలు? ఎలా జరుగుతుంటుంది రోజు?
మట్టి పని ఉదయం 6 గంటలకు వచ్చి 11 గంటల వరకు చేస్తామండి. ఆ తర్వాత గంట బ్రేక్ ఉంటుంది. ఆ తర్వాత మట్టి పని చేసుకొని రోజు రోజుకు 300 కొత్త రోజులు వచ్చిన తర్వాత అని చెప్పారు.
ఇంకా అలా రోజు ఎంత ఇస్తుంటారు రోజుకి?
అంతకుముందు 270.
ఇంకేమైనా ఇంకా తక్కువ లేదండి ఇంకా పెరగాల ఏమైనా ఉంటుందా?
తక్కువ అంటే మనం చేసే పనికి డబ్బులు పర్వాలేదు, కరెక్ట్గా పడిపోతాయి.
ఓకే.
ఇంకేం చెప్తారు సార్? మర్చిపోయాను. ఇల్లుల కోసం, ఇల్లులు ఇక్కడ ఉన్న వాళ్ళకి ఇల్లులు అందరికీ హామీ ఇచ్చారు, దాని మీద మీ అభిప్రాయం?
ఇస్తారని అనుకుంటున్నాం. రామకృష్ణ గారు ముందు ప్రభుత్వంలో ఆయన పరిపాలన బాగుంది, అప్పుడు ఇచ్చారు పేదవాళ్ళందరికీ, ఇల్లు లేని వాళ్ళకి. ఇప్పుడు కూడా ఇస్తారని మేము ఆశపడుతున్నాం.
ఇప్పుడు ఎంతమంది వస్తుంటారు మా పొద్దున్నే తెల్లవారే పని చేయడానికి? ఎంతమంది ఆడవాళ్ళు ఉన్నారు కదా?
మా ఊరు మొత్తం వస్తారండి. మాకు ఇదే ఉపాధి మా ఊరికి.
ఏది ఊరి పేరు?
పాపి సంతపాలెం.
పాపి సంతపాలెం. ఎంతమంది వస్తారు పొద్దున్నే?
ప్రతి ఇంటి నుంచి వస్తారండి. మాకు ఇంకా వేరే ఉపాధి ఏమి లేదు. ఈ సమ్మర్ సీజన్ మొత్తం ఈ పని చేస్తాం మేము.
ఈ పని ఓన్లీ మట్టి ఎత్తడమే.
మట్టేస్తాడు.
Thank you.